Welcome to RK Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్యపు ఎద్దుల రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ పెబ్బేరు ఎద్దుల సంత. మొత్తానికి ఈ వీడియోలో సేద్యపు ఎద్దుల రేట్లు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి రైతులు చూస్తున్నట్టయితే మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ వారం సేద్యపు ఎద్దులతో పాటు పెద్ద సైజు గిత్తలు అయితే ఎక్కువగా రావడం జరిగింది. మొత్తానికి రేట్లు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేసి బిగ్ సైజులో ఉన్నటువంటి ఆరు పళ్ళ కోడే 1,80,000 చెప్తున్నారు, 1,80,000 చెప్తున్నారు. 1,20,000, 1,20,000 అడుగుతున్నారు. ప్రస్తుతానికి మార్కెట్లో అయితే మరి అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి కడలేసిందంట, బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్త. 1,40,000 ప్రైస్. మరి 1,40,000 అయితే అడుగుతున్నారు ప్రస్తుతానికి. వీళ్ళు వచ్చేసి 50,000 అంటున్నారు. దానికైతే వ్యాపారం అయితే అయిపోయింది. 1,40,000, 1,40,000కైతే సేల్ అయిపోయింది. వచ్చేసి మంచి హెవీ సైజు, బిగ్ సైజులో ఉన్నటువంటి ఆరు పళ్ళ కోడే. కాలు దూగుతుంది, జంపు బాగుంది, సైజు బాగుంది. ఎక్కడన్నా మనది?
నంద్యాల.
నంద్యాల. ఏం రేటు చెప్తున్నావు అన్న ఇది?
2 లక్షలు చెప్పినా.
2 లక్షలు చెప్తున్నావు. ఎటు సైడ్ పోతుంది?
రైట్ సైడ్ పోతాం.
రైట్ సైడ్ పోతుంది.
అడిగినా.
రెండు పందాలు ఆడిందే? ఎక్కడెక్కడ ఆడింది?
మొన్న కలసపాడు ఒకటి. మొన్న
కొత్త కోటలు ఆడింది. ప్లేస్లు అయితే రాలే. పొత్తు ఆడినావా?
అవునా?
ఎవరిది పొత్తు? ఎవరివి?
కాదులే.
పొత్తు ఆడినంట మొత్తానికి. ఏడికి రావచ్చు అన్న ఫైనల్ రేటు?
ఫైనల్ రేటు 1.50 అట.
1.50 వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉంది. నెంబర్ చెప్పు ఒకసారి.
9573.
9573.
మళ్ళీ 73.
73.
06.
06.
92.
92. వచ్చేసి హెవీ సైజులో ఉన్నటువంటి గిత్త ఇప్పుడిప్పుడే మార్కెట్లోకి వస్తుంది.
మూడు ఒక్క మోకని అడుగుతున్నారు.
జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
అని నీకేమి నువ్వు ఎక్కదాకా చెప్పలే.
లచ్చకి
లక్షకు మూడు తర్వాత అడుగుతుందంటే
ఆడ లచ్చ అంటే ఆడ లచ్చ కంటే లచ్చ కంటే చిట్టి మా తయారు వస్తుంది
1,50,000 50 లేక అడుగుతున్నారు మూడింటిని.
నీ అమ్మ చిట్టి ఎన్నైతే చిట్టీలు వాయబ్బా, చిట్టీలు బర్రెలు కొన్నాక తలుపు ఆడిపోవడం ఏంది?
నాకు. ఏడు చేయలు పైన వస్తుంది ఏడు
వదిలే, ఎక్కడ వదిలి వదిలి
బాధ
6.5 ఎట్లా ఇస్తావు మరి?
చెప్తే కానీ 5,000 కట్టుకుంటావా? 6,000 5,000 కట్టుకుంటావా? 1,05,000 కట్టుకుంటావా? చేస్తారు. ఏం చెప్తా? కియరికే చెప్పిన ఎద్దులు వాస్తవంగా కియరికే చెప్పిన ఎద్దులను
యువతాల ఉంటే చెప్పు నువ్వు.
రా, ఏ తినను కానీ ఆ లోటు పట్టావు కానీ కదా.
ఎద్దులు కియరికే చెప్పిన నేను. నేనేం ఎక్కదాకా నీ ఎద్దు నీ పని నేను గుంజుకొచ్చినలే. నువ్వేం నేను గుంజుకోపోతానా? నీ పని నేను గుంజుకుంటున్నా.
నేను కింద
సంత ఇది నీకు నచ్చిన మాట ఒక మాట అడిగినావు, పోలే కాదు నాయనా అని చెప్పిన అంతే కదా, బాధే ఉంది.
కింద పెట్టాలి కదా.
అనా పోనా
చెప్పు.
ఎట్లా చేయ నువ్వు ఎట్లా బుద్ధి పుట్టి నువ్వు ఎట్లా నీవు ఇచ్చినంత బుద్ధి పుట్టి
నేను ఎట్లా బుద్ధి అని చెప్పలే, నేను అట్లా కాదు, అది వచ్చేదం కాదు.
ఇదో సరిగా అంతే ఊక ఎవరు ఇద్దరు వినాలి.
నీకేం చెయ్యి కాదు కాదు కాదు, నేను వద్దు అన్నాను.
సరిగా చెప్తా అంతే ఇంకా ఊక సరిగా చెప్తా ఊక.
ఫస్ట్ చెప్పిన పైన అడగని చెప్పిన నీకు.
అవతాల లేదు మమ్, అవతాల అవసరం అవతాల
అడుగు అన్న ఫస్ట్ అన్న, నేను
సరిగా సరిగా
లేనే లేదు.
బేరం చెప్పినా పెద్ద ఆయన చెప్పిన,
చెప్తా.
అవతాల అడగని వద్దురా, అవతాల లేదు.
పెద్ద ఆయన పైన అడుగు నాయన చెప్పిన.
ఎంత అంటున్నాడు?
లోపల చెప్పమన్నారు.
60, 96.5, 96.5 అడిగిన లాస్ట్ డేట్.
96.5 అడితే లోపల చెప్పు మాట అని అంటున్నారు అంతే, ఏం లేదు. నేను 1,05,000 1,06,000 కట్టుకున్నా, మళ్ళీ 5 కూడా పట్టుకొని చెప్పిన, మాట చెప్పేది ఏం లేదు.
సరిగా ఇంటారా పోతారా ఇంకా సరిగా
నేను కూడా చెప్పిన 5,000 కట్టుకొని చెప్పిన.
కట్టే కట్టే
ఓనీకే వాళ్ళ ఇష్టం, ఉండకోకు, గంట సేపు నిలబడుకోకు, అడగకోకు, వద్దా అట్లా మొక్కలతో సంసారం జరిగి వేస్ట్ నువ్వు.
పటు ఎనిమిది మీద పట్టుకుంటావా? పట్టు, ఎనిమిది మీద పట్టుకొని పా పా ఇడిచేటు పట్టు.
వద్దు అట్లా, నేను ఇస్తా, నేనే పట్టుకొని నీకు వచ్చి కట్టేసి వస్తా.
98,000, 98,000, 98,000 అంటున్నాడు.
వద్దు అట్లా కాదు,
నేను వచ్చేసి
నీ బుద్ధి ఇంకా మళ్ళీ
నేను చెప్పినా
1,06,000 అంటున్నాడు. 8,000 తేడా ఉంది.
నువ్వు రూపాయి అంటే చేత కాదు, నీకు రూపాయి అంటే చేత కాదు, నువ్వు రూపాయి
బాధ కాదు కాదు, నీ బాధ బాధ లేదు. నేను ఇస్తాను, నేనే కట్టేసి వస్తా పెద్ద అయినా, నేను కట్టేసి వస్తాను నేనా.
నీకు అలా ఏం లేదు.
మధ్యలో లక్ష అంటున్నారు.
నిన్న నువ్వు ఏటికి నిలబడి అడుగుతుంటే నువ్వు లేదన్నా నువ్వు లేదు, నువ్వు నువ్వు వల్ల చేతనే కానీ
నేను చెప్పిన దగ్గర నిలవలేదు మళ్ళా. నేను వద్దాను అట్లా కాదు, నేను చెప్తున్నా కదా, నేనేం చెప్తున్నా నీకు, నేను కాదు బలవంతంతో మనకు వద్దు.
ఏం లేదు. చక్కగా ఏ చక్కగా చేత కాదు.
అరే
ఏంటి అంటే పైన అంటే మనం ఏమి లక్షలు నీకు అటు వచ్చిన
లక్షకి ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఆయన 98 అంటున్నాడు.
బాధ ఏమవుతుంది?
మరి
ఏనా వెయ్యన్న తక్కువ చేసుకో పడు పడు నువ్వు పో నీ 5 రూపాయల కాడ
నేనేం చెప్తున్నా, 4,000 కట్టుకుపోతావా?
98,000, 99,000కు వచ్చిండు. 99,000, 99,000కు వచ్చిండు.
నేనే చెప్తున్నా, 4,000
మరి
అరే 1000 రూపాయల కాడ తేడా ఉంది.
కట్టుకుపోతావా?
లేదు లేదు నీ లేదంటే
4,000 కట్టుకుంటా, ఏం తక్కువ చెప్తే కదా, 5,000 పోతానే వస్తానా?
భర్త అంటే భర్త మామూలు మా ముక్క లేదు లేదు.
సంతోషమే. నువ్వు అడిగిన బాధ ఏం లేదు బిడ్డ, సంతోషమే. నేను మాట నీ కాదని సమస్య.
నెయ్యి అంటే వచ్చిన వాళ్ళ మా వాళ్ళ దగ్గర చెప్తారా, మా దగ్గర చెప్ప ఎవడన్నా
నేను ఎవడని చెప్పొద్దు, నేను చెప్తున్నా. 4,000 కట్టు.
వద్దురా
అబ్బా
4000 తీసేసినంతుడి.
నువ్వు అడిగినట్టు బాధ ఏం లేదు నాకు.
99,000 అంటున్నాడు. 1000 రూపాయలు తేడా ఉంది. లేదు 94 1,04,000 అంటున్నాడు కానీ మధ్యలో లక్ష బరాబర్ అంటారు. అరే 1000 రూపాయల కాడ డిఫరెంట్ ఉంది. లక్షకైతే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఆయన ఇవ్వాలనే ఆలోచన ఉన్నట్టుంది మొత్తానికి. కాకపోతే ఆయన 1000 రూపాయల కాడ డిఫరెంట్ అయితే నడుస్తుంది వ్యాపారం అయితే.
పట్టు లేదు ఇంక నీకు ఇక రైట్ ఆశపడి ఇక నన్ను అడిగి నిలబడి అడిగేస్తాను.
నేనేమో చెప్తా ఒకటి, ఎవరు పొద్దు నేను చెప్పినవా?
500 తక్కువ
3,000 కట్టుకుంటావా?
యాలే, 500 తక్కువ చేస్తావా లేదా?
4 3,000 కట్టుకుంటావా? నీవు 500 పెడితే నేను 1000 తీసే చెప్తున్నా. నీకు ఏనికని వద్దు, నీకు
నువ్వు అవతాల
గల్తీ ఇంకా దిగా గల్తీ.
ఏనికే చెప్పిన నీకు రైట్ సంతోషం, బాధ ఏం లేదు. నువ్వు అడిగినా ఈ సంత ఇది నీ ఇంటికి రాలే, నా ఇంటికి రాలే.
వచ్చినాకనా 5 రూపాయలు పోనీ పోనీ, లచ్చ పట్టుకో.
నేను కట్టుకోపోయి చెప్తున్నా.
ఇంకటి
లచ్చ కంటే పడుతుంది.
1,00,010 మంది చెప్పండి.
వద్దనా?
ఏ
500 అంటే మనం
ఏదనుకున్నావు? బీర్ తాగి బిర్యానీ తిని పోవచ్చు ఇద్దరు ముగ్గురు. మళ్ళా లక్ష 500 అంటే ఏదనుకున్నావు?
3,000 కట్టుకోపో అన్నాను. 1,03,000 కట్టుకోవడానికి 500 తక్కువ కావాలి.
కొని నువ్వు.
నీ దూరం నీ పోతే.
దళాలు గిలాలు ఏం లేదు. దళాలు గిలాలు ఏం లేదు మళ్ళా.
500 దాకా మళ్ళీ ఆడిస్తున్నా. మళ్ళీ చెప్తున్నా మంచి.
అదే లచ్చ పట్టుకోను ఎద్దులు బాగున్నాయి.
ఓ, ఆయన ఇయ్యనంటున్నావు, నువ్వు కొననంటున్నావు. ఇంక ఇద్దరి మధ్యలో ఇంక ఇట్లే ఉంటుంది. ఆ మంచి వాళ్ళు అంటున్నాడు, ఈ మంచి ఇయ్యనంటున్నాడు.
మొత్తం ఆడ తెచ్చుకుంటుంది, మొగోలు కాదు ఎదురు కొనేది.
మీరు 500 500 మొక్కలు చూస్తారా మంచి?
భర్తీకి లక్షకు బరాబర్. 5 నిమిషాలు బేరం నడిచినా 500కు తగ్గలే. దానికి లక్షకైతే వ్యాపారం అయితే అయిపోయింది. ఏం చెప్తున్నావు ఈ జత?
1,15,000 చెప్తున్నాను.
1,15,000, 1,15,000 చెప్తున్నాడు. 1,15,000గా చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు. మరి అదేం చెప్తున్నావు?
అదే.
అవతలవి.
అది 96 చెప్తున్నా.
96,000 చెప్తున్నా. ఎన్ని వాళ్ళు ఉన్నాయి అవి?
అది ఇతది నాలుగు వంటలు ఉంది, అతది కడలు తొమ్మిది.
మొత్తానికి నెంబర్ చెప్పు సరే.
96.
96.
03.
03.
83.
83.
44.
44.
8 88.
88. మొత్తానికి పెద్ద ఆయనకు ఆరోగ్యం బాగాలేక కొన్ని వారాలు రాలే. మరి కొంతమంది కామెంట్లు పెడతారు, తూర్పు జాతి ఎద్దులు తీస్తలేరని.
చాలా మంది ఫోన్లో అంటున్నారు.
ఏమైనా సంతలో కనిపిస్తలేవని.
రెడ్డి వస్తున్నావా లేదా అంటే ఇంకా వస్తా, పండుగ పోయినాక వస్తానా వచ్చిన.
ఎన్ని రోజులే కాలుకి ఆపరేషన్ అయ్యి?
నెల 20 రోజులే.
ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంది. మంచిగా ఉంది. కానీ రెస్ట్ తీసుకోవాలి నువ్వు ఇంకా. ఇంకా నీ ఇప్పుడు ఎక్కువ తిరగకూడదు సంతలో పోటీ.
ఏం అట్లానే.
ఎట్లా తీసుకుంటాడమ్మా? ఇట్లా పెట్టుకొని అట్లా తీసుకొని.
కుర్చీ తెచ్చుకున్నాడు కూర్చోనికే.
ఆదాయం ఉందంటే సత్యముసలి లేచి కూర్చుంటాడంట.
లోన్ గుద్ది మీన రాయన పెట్టు మన ఊరు సార్ గుద్ది.
ఎనీ టైం ఉంటాయి. ఎనీ టైం ఒక జత రెండు జతలు పక్కా పెట్టుకుంటాడు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. ఈ వారం పెద్ద సైజు కోడలు చాలా ఎక్కువగానే వచ్చాయి. ఇవి వచ్చేసి 2,30,000 చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 1,40,000, 1,40,000 అడుగుతున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది.
అడిగోని కథ మనకి చెప్పవాకు.
సరే, నువ్వు కరెక్ట్ అడుగు, దీన్ని అడుగుతున్నా.
లెక్కతో అడుగు, నీవు కూడా
చెప్పానా, చెప్పాలా?
చెప్పునే, చెప్పు.
మరి ఎట్లా?
చెప్పండి, ఎట్లా ఇస్తావు?
2.20 అయితే ఇస్తా.
ఇక్కడ మళ్ళీ నాయన, అక్కడ కాదు.
60,000 పట్టుకుందా అన్న? బాధపడకు.
ఏం బాధ లేదు, బాధ ఎవరు దోస్తున్నారు దాన్ని?
డబ్బులు ఇచ్చేది కాదు, ఎందుకంటే
ఏలే.
ఉండనే?
1,60,000.
60,000.
2,20,000 చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 1,60,000 అడుగుతున్నారు. మొత్తానికి చాలా డిఫరెంట్ ఉంది వ్యాపారం.
బంగారం ఏంటి ఏంటి మీకు ఇష్టమైతే అడగండి ఒక మాట, ఎందుకంటే మోసం చేయకూడదు. మోసం చేసే ఏమంటే నేను 10,000 అన్నా అసలు, ఎందుకంటే బంగారు చూస్తారండి, ఎవరు చూడరు. ఆ మంచి లోపలికి వస్తే అడుగుదాం ఒక మాట. మాట ఎవరి మీద చేసుకో దాని దగ్గర
ఇంకేంటి అడుక్కోలేనా?
అడుగుదాం మాట, మనం దొంగతనం చేస్తాం.
రెండు పాల పండ్లు ఉన్నాయి. ఇది వచ్చేసి బాగుంది, సైజు మంచిగా, జంపు కూడా బాగుంది. ఒక్కదాన్ని అడుగుతున్నారు, కాకపోతే ఆయన జత మీద వాళ్ళు అన్నట్టు 2,20,000 చెప్తున్నాడు. మొత్తానికి లాస్ట్కి వచ్చేసి పోటీ బేరం ఏర్పడే అవకాశం అయితే ఏర్పడుతుంది. మరి మొత్తానికి ఏమవుతుంది అనేది చూద్దాం. మొత్తానికి లాస్ట్కి అయితే దూళ్ళు అయితే అమ్ముడు పోతాయి, పోటీ బేరం అయితే ఏర్పడుతుంది. వీళ్ళైతే అడుగుతున్నారు ప్రస్తుతానికి.
దాని బాధ ఏం లేదు, నువ్వు అట్లా అడిగినా సర్లే, దాని లెక్క నువ్వు అంతే. నువ్వు అడిగే పద్ధతి నీ పెద్ద మనిషి లెక్క నువ్వు అడుగుతావు, దాన్ని తప్పులేదు. నేను ఆ తప్పు అర్థం చేసుకున్నది. ఇప్పుడు ఒకటి 1,20,000 అడుగుతున్నది, దాన్ని 80,000కి ఎట్లా ఇస్తావు? అంతే, ఏడైనా తప్పదులే. ఎవరైనా చేస్తారు, ఎవరైనా చేస్తారు.
నన్ను దాటి కూడా పోయిన అడుగుతున్నాను, ఎందుకంటే మాట.
2.15 కట్టుకో.
లేదు, పెద్ద మనిషి అన్న లెక్క.
దొరుకుతలేవు బాబాయ్ దూళ్ళు, దేశం మీద దొరుకుతలేవు. తిరిగి తిరిగి
అట్లా అట్లా మాట. నేను ఒకటే మళ్ళీ కూడా దాటిపోయినా మా వాస్తవం డబ్బులు లేకపోతే.
అడిగేది అడుగు, బయట పక్కన మనుషులు ఉంటారు, అడిగిన వాళ్ళు. నువ్వేం చేస్తావు? అవసరం లేదు, అడిగిన వాళ్ళు ఉంటారు. అటువంటి దూళ్ళు వద్దు నాకు. అది గుండెగల మామూలు అడగరు అయితే.
దూర్లు ఇవి ఇంతమంది చూస్తున్నారు మొత్తానికి.
25 కట్టుకో, 25 కట్టుకో, 25 కట్టుకో, 20 కట్టుకో, 2.20 కట్టుకో, 2.20 కట్టుకో. లోన్ రాదు, లోన్ 1.90 అడుతుండ్రు, 1.80, 1.90 అని తొలుండ్రు ఒకటి తోసిన కాడికి.
95 కూడా కడిగారు కదా.
లక్షలు పెట్టి 1,20,000 అడుతున్నారు ఒకదాని. గడలు పోయినట్టు ఊకున్నాయి కావు.
1,80,000, 1,80,000 అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి 2,20,000 చెప్తున్నారు. మొత్తానికి వ్యాపారం అయితే గట్టిగా అడుగుతున్నారు. 1,90,000 అడుగుతున్నారు, 1,90,000 అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి 2,15,000 చెప్తున్నారు. మొత్తానికి 25,000 డిఫరెంట్ ఉంది.